హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి వందనాలు. ఏమిటి అంటే మనకి యూట్యూబ్‌లో ఎంతమంది ఉన్నా లేకపోయినా ఒక 100 మంది కూడా లేరు కదా! మరి అంతమంది లేకపోయినా మన కొరకు దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడు, ఎంతగా మనల్ని ఆయన కృప ద్వారా మనల్ని కాచి కాపాడుతున్నాడు. మరి అలాంటిది మనల్ని సపోర్ట్ చేయడానికి, మనకి ముందుకు తీసుకెళ్ళడానికి మరి అన్నయ్య వాళ్ళు వైజాగ్ నుంచి వచ్చి ఉన్నారు. మరి ఎంత సంతోషం కదా! వాళ్ళు సువార్త పనికి వచ్చి మనల్ని కలిసి మనకి ధైర్యము చెప్పి వాళ్ళని మనకు కూడా నువ్వు కూడా చేయగలవు అని మనకు ధైర్యము చెప్పిన వాళ్ళు మరి మీతో మాట్లాడి మీకున్న అధైర్యముని బలపరచడానికి, మీకున్న సమస్యల్ని తీర్చడానికి, ఒక మార్గాన్ని చూపించడానికి వాళ్ళు మీతో మాట్లాడడానికి ఆశ కలిగి ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడదాం. మరి చాలా మంచిది కదా, చాలా సంతోషం అనమాట ఈరోజు. కొద్దిగా చిన్న మెసేజ్ అన్న.
ఓకే, ప్రైజ్ లార్డ్. మీకు అందరికీ వందనాలు. ఈరోజు మరి ప్రాంతానికి మరి దేవుని మాటలు చెప్పడానికి మేము ఈ ప్రాంతానికి వచ్చాము. చాలా సంతోషం తమ్ముడు తేజానికి వెళ్ళడానికి. అంతేకాకుండా ఈ ఎందు గురించి మేము వచ్చామంటే, ఈ రోజుల్లో చాలామంది యవనస్తులు చిన్న వయసులోనే వారు పాడైపోతున్నారు, చెడిపోతున్నారు, చాలా చెడ్డ అలవాటుకు లోనైపోతున్నారు. త్రాగుడికి, కైనీలకి, గంజాయిలకి, ఇంకా ఎంతో చిన్న వయసులోనే ఎంతోమంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఎంతోమంది మరి చిన్న వయసులోనే చెడ్డ అలవాటుకు లోనైపోయి మరి మైండ్ స్థిరత్వం లేక కొంతమంది ఆన్లైన్ బెట్టింగ్స్ కడుతున్నారు. ఈ మ్యాచెస్ కొరకు, లేకపోతే వీటాటికి ఏదో దాని కొరకు వారి మైండ్ సరిగా స్థిరంగా లేదు. కానీ యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చంటే ఆయన మన జీవితంలో సమాధానాన్ని ఇవ్వడానికి, నెమ్మది ఇవ్వడానికి. ఆయన మతాన్ని స్థాపించడానికి రాలేదు. కానీ యేసు ప్రభు ఎందు గురించి వచ్చంటే మన జీవితంలోనే నెమ్మది, సమాధానం ఇవ్వడానికి. అంతేకాదు మన చెడ్డ అలవాటు నుంచి, చెడ్డ ఆలోచన నుంచి, అన్నిటి నుంచి విడుదల చేసి మన జీవితంలో నెమ్మది, సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. ఎంతోమంది యవన బిడ్డలు ఈ యవన కాలంలోనే చెడిపోతున్నారు, పాడైపోతున్నారు. వారు కాలేజ్ సరిగా వెళ్ళట్లేదు, వారి స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు. ఈ లోకంలోనే చెడిపోవడానికి ఎక్కువ కారణాలు ఈ సెల్ ఫోన్లు వచ్చాక, తర్వాత టీవీలు వచ్చాక ఎంతోమంది పాడైపోతున్నారు. అలా కాకుండా దేవుడు కోరుకున్నదంటే ఒక వ్యక్తి మంచిగా జీవించాలని, అంతేకాదు దీర్ఘ ఆయుష్ని దేవుడు ఇస్తాడని దేవుని వాక్యం ఉంది. కానీ చాలామంది యవ్వన బిడ్డలు యవ్వన కాలంలో సూసైడ్ చేసుకుంటున్నారు. సూసైడ్ చేసుకుని వారు చనిపోతున్నారు. వారికి దేవుడు చాలా భవిష్యత్తు ఉంది. తల్లిదండ్రులు ఇంకా బతుకుంటున్నారు, పిల్లలు చనిపోతున్నారు. చూడండి ఎంత భయంకరమైన సాతాను ఎంతగానో వాళ్ళ మీద ప్రబల వారికి ఏంటంటే వారికి మనశ్శాంతి లేకుండా, నెమ్మది లేకుండా, వారికి ఏదో కోల్పోయని చెప్పి అలా ఎంతోమంది సూసైడ్ చేసుకున్నారు. అలాంటి వారికి యేసుప్రభు ఏంటంటే ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు నెమ్మదినిస్తాను, సమాధానం ఇస్తానని. యేసుప్రభు ఈ భూమి ఎందు గురించి వచ్చాడంటే ఆయన సమాధానాన్ని తీసుకున్నాడికి, నెమ్మది తీసుకున్నాడికి. అంతేకాదు మన చనిపోయాక మోక్షరాజ్యం, పరలోక రాజ్యం. ఈ లోకంలో ఎంతకాలం జీవిస్తామో తెలియదు. ఈ లోకం అశాశ్వతమైన లోకం, కొంతకాలమే మనం జీవిస్తాం. మనం జీవిస్తే ఒక బైబిల్ చెప్తుంది ఒక 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు. కానీ ఈ లోకంలో మనం ఏమి తీసుకుని రాలేదు, ఏమి తీసుకుని వెళ్ళాం.
కానీ మన యేసు ప్రభుని కలిగి ఉంటే మన నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వెళ్తాం. అక్కడ నిత్యము ఆయనతో పాటు సంతోషంగా ఉంటాము. యేసు ప్రభు మతాన్ని స్థాపించడానికి రాగానే ఆయన మార్గం, యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం. యేసు ప్రభువుకి మన ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థన ఆలకిస్తాడు, మన సమస్యల నుంచి విడుదల చేస్తాడు, మనకు నెమ్మదినిస్తాడు, సమాధానం ఇస్తాడు, మన భవిష్యత్తు అంతా ఎరిగినవాడు. దేవుని వాక్యంలో ఉంది యిర్మీయా 29:11లో ఏమనుందంటే, మీ కొరకు నేను ఫ్యూచర్ ప్లాన్ కలిగి ఉన్నాను. ఆ ప్లాన్ ఏంటంటే మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని దేవుడు కోరుకుంటాడు. మన పట్ల ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన దగ్గరికి వస్తే, ఆయన బిడ్డలుగా మనం చేర్చబడితే ఆయన మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఈ వాక్యం, ఈ మాటలు వింటున్నా నువ్వు కూడా యేసు ప్రభుని మరి నువ్వు తెలుసుకో. మామూలు మరి ఆయన ఎటువంటి వాడు, నువ్వు ప్రార్థన చేస్తేనే ఆలకిస్తాడు, నీకు నెమ్మదిస్తాడు. నీ పాపాల కొరకు ఆయన భూమి మీదకి వచ్చి ఆయన ప్రాణాన్ని పెట్టి ఆయన చనిపోయి తిరిగి లేచాడు. మనం నిత్యత్వానికి వెళ్ళాలంటే యేసు ప్రభు ద్వారా ఆ మోక్షరాజ్యానికి వెళ్ళాలని మేము కూడా ఈ ప్రాంతాలకు వెళ్ళి దేవుడి మాటలు మేము తెలియజేస్తున్నాం. ఈ ఊరు కూడా వచ్చి మేము సువార్త ప్రకటిస్తున్నాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించిన గాక. మన మధ్యన జాన్ సిస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
హాయ్, ప్రైజ్ లార్డ్. అందరికి కూడా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, దయగల దేవా, కృపగల దేవా, తండ్రి, తమ్ముడు తేజ కొరకు దేవా ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ యూట్యూబ్లో ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రభా, బిడ్డలందరి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. ఇంతవరకు నీ కుమారుడు ద్వారా మాట్లాడారు ప్రభా. దేవా, అందరూ మారు మనసు పొందుకొని, రక్షణ పొందుకొని, దేవా ఈ భూమి మీద బ్రతికినంత కాలం సజీవ సాక్షులుగా జీవించడానికి కృప చూపండి. దేవా, మా హృదయాలు, మా తలంపులు సమస్తము మీకు ఇష్టకరంగా ఉండులాగా సహాయం చేయండి. దేవా, ఈ పరిచర్యను ఇంకనూ దీవించి ఆస్వాదించమని ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రభా, బిడ్డలందరినీ దీవించి ఆస్వాదించండి. వారి చదువుల్లో మీరు తోడే ఉండండి, వారి ఉద్యోగాల్లో తోడే ఉండండి, వారి అవసరాలు తోడే ఉండండి. ఎవరైతే కష్టాల్లో, బాధల్లో, నిరుత్సాహంలో దేవా కన్నీటి గుండా ప్రయాణం చేస్తున్నారో వాళ్ళందరికీ గొప్ప సమాధానం ఇచ్చి దేవా తని నాయన దేవా మీరే సహాయం చేసి దేవా అందరినీ మీరు దీవించమని యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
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 Praise Lord. God bless you everyone.
Praise amen. చాలా మంచిది కదా. ఇదిగో మన అమ్మగారు కూడా వచ్చిన్నారు. చాలా మంది ప్రైజ్ లార్డ్ అమ్మ. మరి చాలా మంది దేవుడి ప్రేరేపణ ద్వారా మనం తీసుకొచ్చున్నారు. అయ్యగారు ఏమని చెప్పుచున్నారు? నీ కోసం నిర్ణయించి అంతా కూడా మేలు కోసమే కానీ హాని కోసం కాదు అని అయ్యగారు చెప్పున్నారు కదా. మరి అంత మేలు కోసం నిన్ను సిద్ధపరిచి ఉన్నవాడు, నీకు అంతా కూడా మేలు కోసం ఇవ్వాలని ఆశపడుచున్న వాడికి సమస్తము కూడా సాధ్యమే ఉన్నది. మరి ఆ సాధ్యమైన దేవునికి నువ్వు నమ్మగలిగి ఉండి, నమ్మకం ఉండి, నువ్వు ఆయన మార్గంలో ఉన్న యెడల నీకు అసాధ్యమైనది ఏమీ లేదు. నీకు త్రోసివేసిన వారు కూడా నిన్ను మొదటి స్థానంలో పెట్టడానికి ఆయన మార్చగలడు. ఆమేన్. Bye bye.